మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ను సంప్రదించండి. Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలా సార్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే
సార్, రమణ దీక్షితుల వారిని పోలీసులు కేసు నమోదు చేసి అరెస్ట్ చేయడం జరిగింది సార్. అసలు ఎందుకు అరెస్ట్ చేశారు? ఏ కేసు నమోదు చేయడం జరిగింది సార్?
యా అరెస్ట్ చేశారా లేదనేది తెలీదు, బట్ సోషల్ మీడియాలో అయితే వైరల్ అవుతుంది. మామూలుగా అయితే కేసు పెట్టారని చెప్తున్నారు, నోటీసులు కూడా ఇష్యూ చేస్తారని చెప్తున్నారు. అయితే టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం board chairman Bhumana Karunakar Reddy press meet పెట్టి నిన్న మాట్లాడారు. ఆయన చెప్పింది ఏంటంటే, సో గౌరవ ప్రధాన అర్చకుడుగా ఉన్న రమణ దీక్షితుల్ని ఉద్యోగం నుంచి తొలగిస్తున్నాము అనేది ఆయన ప్రకటించారు. దానికి ఆయన కారణాలు కూడా చెప్పారు. సో ముఖ్యంగా టీటీడీ ఈఓ ధర్మారెడ్డి మీద ఆయన ఆరోపణలు చేశాడని, అట్లాగే టీటీడీ మీద కూడా ఆరోపణలు చేశాడని, జగన్ మీద చేశాడని, అహోబిలం మఠ మీద చేశాడని, అట్లాగే చిన్నజీయర్ మీద చేశాడు. సో వీళ్ళందరి మీద అసత్య ఆరోపణలు చేసిన దానివల్ల టీటీడీ పరువును, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి పరువును ఇలా బజార్ను పెట్టాడు, ముఖ్యంగా టీటీడీకి సంబంధించి. సో కాబట్టి టీటీడీ బోర్డు మెంబర్లు అందరూ ఏకగ్రీవంగా ఈ నిర్ణయం తీసుకున్నారు. సో ఆయన్ని తొలగించాలని అనేది చెప్పారు. దీనికి నేపథ్యం ఏమంటే, మనం ఆ మధ్య కూడా ఒక వీడియో చేశాము. ఆయన ఒక వీడియో వైరల్ అయింది, బయటకు వచ్చింది. అంటే ఆయనేమి ఈ ఆరోపణలు చేశాడంటే బహిరంగంగా ఆయన వచ్చి చేయలేదు. బహిరంగంగా ఆయన ప్రెస్ మీట్ పెట్టో లేకపోతే సోషల్ మీడియాలోనూ ramana deekshitulu చేయలేదు. ఆయన్ని ఇరికిచ్చినట్టుగా అర్థమవుతుంది క్లియర్గా. తెలుగుదేశం సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఎందుకంటే వైసీపీని ఇరుకుని పెట్టాలన్న ఉద్దేశం అయితే క్లియర్గా ఆ వీడియోలో కనబడుతుంది. అయితే ఆయన ఆ వీడియోలో మాట్లాడింది అయితే మాట్లాడినట్టుగానే ఉంది. దాని మీద ఫోరెన్సిక్ ఏమన్నా చేస్తే తప్ప మన క్లారిటీ లేదు. ఎందుకంటే ఇవాళ దేన్ని కూడా నమ్మే పరిస్థితి లేదు. ఆయనైతే ఖండించారు, ఆయన నేను అది చెప్పలేదు, నా మీద అసూయతో కొంతమంది నన్ను ఇరికించారని. సో ఇప్పుడు నిజంగా ఆయన ఆ విషయాలు చెప్పకపోతే ఆయన కేసు పెట్టాలి, సైబర్ సెల్కి కంప్లైంట్ చేయాలి. అది నేను అలా మాట్లాడలేదు, నా మాటల్లాగా వాళ్ళు మేనేజ్ చేసి చెప్పారు, నేను వేరే విషయాలు మాట్లాడుతుంటే దానికి తగినట్టుగా నా వాయిస్ని క్రియేట్ చేశారు అని ఆయన కంప్లైంట్ చేస్తే దాని మీద ఇది చేస్తారు. కానీ ఆయన కంప్లైంట్ చేసినట్టు ఇప్పటివరకు లేదు. కానీ ఆయన ఖండించారు, నేను అవి చెప్పలేదు. కానీ ఆ వీడియోలో ఏముందంటే, ధర్మారెడ్డి క్రిస్టియన్, యాక్చువల్గా ఆయన లింగులో తిరుగుతుంటాడు, ఆయన అసలు ఆయన వేషభాషలు చూస్తేనే అర్థమవుతుంది ఆయన క్రిస్టియన్ అని.
వాళ్ళ పిల్లల్ని వాళ్ళ ఇండ్లల్లో వాళ్ళని కూడా ఖననం చేస్తారు కానీ దహనం చేయరు. సో ఇదంతా కూడా క్రిస్టియన్ మెథడ్స్. అట్లాగే ఆయన జడ్జిల్ని వీళ్ళందరినీ కూడా మ్యానిపులేట్ చేస్తుంటాడు ఇక్కడికి వచ్చినప్పుడు, ఇలాంటివి చెప్పాడు. జగన్ కూడా క్రిస్టియన్ కాబట్టి ఇతను కూడా క్రిస్టియన్ అని. తర్వాత చిన్నజీయరు ఎప్పుడొచ్చినా ఈ ధర్మారెడ్డి కాళ్ళకు మొక్కుతుంటాడు అనేది కూడా ఆయన చెప్పినట్టుగా ఉంది. కానీ ఆయన అవన్నీ ఖండించారు. సో కానీ ఆ టీటీడీ బోర్డు ఏమైందంటే ఆయనే చెప్పినాడని టీటీడీ బోర్డు నమ్మినట్టుగా మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఆ వీడియోలో ఆయన చెప్పినాడని వాళ్ళు నమ్ముతున్నారు, అందువల్ల ఆయన తొలగించారు. ఇప్పుడు మరి ఆయన కోర్టుకు వెళ్తారా, ఇది నేను మాట్లాడలేదని కేసు పెడతారా అనేది చూడాలి. సో ఆయన మాట్లాడకపోతే ఖచ్చితంగా ఆయన అది నా వాయిస్ కాదని కానీ ఆయన ఖండించిన దానికి కట్టుబడి ఉంటే ఆయన కోర్టుకు వెళ్ళొచ్చు, లేదా కేసులు పెట్టచ్చు, దాన్ని నిరూపించమని ఛాలెంజ్ చేయొచ్చు, అవన్నీ చేయొచ్చు. ఎందుకంటే అది నా వాయిస్ కాదు, నేను మాట్లాడలేదు, నన్ను అనవసరంగా వీళ్ళు చేస్తున్నారని కోర్టుకు వెళ్ళే అవకాశం ఉంది.
ఓకే.
ఎందుకంటే వీళ్ళే ఆయన గతంలో కూడా చంద్రబాబు ప్రభుత్వంలో కూడా ఆయన వివాదాస్పదంగానే ఉన్నాడు. చంద్రబాబు ప్రభుత్వంలో చంద్రబాబు మీద కూడా ఆయన చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడు టూ థౌజండ్ ఎయిటీన్లో చాలా తీవ్రమైన ఆరోపణలే చేశాడు. వెంకటేశ్వర స్వామికి జోల ఇది ఉంటుంది కదా, ప్లాటినం నెక్లెస్ ఉంటుంది. ఆ ప్లాటినం నెక్లెస్లో పింక్ డైమండ్ మిస్ అయింది. ఆ పింక్ డైమండ్ జెనీవాలో ఈ మధ్య వేలం వేసి ఐదు వందల కోట్లకు అమ్మారు, దీని వెనక చంద్రబాబు హస్తం ఉంది అనేది కూడా ఆయన ఆరోపించాడు. అట్లాగే పోటు పోటు అంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో కిచెన్, దాన్ని పోటు అంటారు, లడ్డు ఇవి తయారు చేస్తారు కదా. సో ఆ పోటు కింద తవ్వారు అనేది కూడా ఆరోపించారు. తవ్వడానికి కారణం కూడా అక్కడ నిధులు ఉన్నాయనేది, ఇది ఆ నిధుల కోసం చంద్రబాబు తవ్వించాడు అనేది కూడా ఆయన ఆరోపణలు చేశాడు. ఆ తర్వాత ఇవన్నీ చూసినప్పుడు చంద్రబాబు ఏం చేశాడంటే ఒక చట్టాన్ని తీసుకొచ్చాడు. అదేంటంటే అరవై ఐదేళ్ళు నిండిన తర్వాత టీటీడీలో పనిచేసే అర్చకులు వీళ్ళకి కూడా అరవై ఐదేళ్ళ వర్తిస్తుంది, వాళ్ళు రిటైర్డ్ అయిపోతారని. సో దాంతో ఈయన అప్పుడు ప్రధాన అర్చకుడు ఉన్నాడు, వీడిని తొలగించారు, ఇంకొంతమందిని తొలగించారు ఈ మిరాసీదారుని. అట్లాగే గోవిందరాజ స్వామి టెంపుల్ తిరుచానూరు అక్కడ కూడా తొలగించారు. సో ఆ గోవిందరాజ టెంపుల్ టెంపుల్లో ఉన్న అర్చకులు ప్లస్ ramana deekshitulu కోర్టుకు వెళ్ళారు. హైకోర్టుకు వెళ్ళినప్పుడు హైకోర్టు గవర్నమెంట్ ఆర్డర్ని ఆపేసింది. వీళ్ళకి అది వర్తించదు, వీళ్ళు రెగ్యులర్ ఉద్యోగులు కాదు, వీళ్ళు అర్చకులు, గుడిలో ఆగమశాస్త్రం ప్రకారం వీళ్ళు చేసుకుంటూ వెళ్తున్నారు కాబట్టి ఇది వంశపారంగా వస్తుంది, వీళ్ళు రెగ్యులర్ గవర్నమెంట్ ఉద్యోగులు కాబట్టి కాదు కాబట్టి వీళ్ళకి అరవై ఐదేళ్ల ఇది వర్తించదు. అప్పటికే ఆయనకి అరవై తొమ్మిదేళ్ళు. సో అని వా- తీర్పిచ్చింది. దాంతో అప్పట్లో ఏంటంటే జగన్ సపోర్ట్ చేస్తాడు, ఇతను జగన్ కూడా వెళ్ళాడు ప్రతిపక్షంలో ఉండి, రమణ దీక్షితులకు అన్యాయం జరిగిందని వైసీపీ జగన్ పోరాడారు.
ఓకే.
దానివల్ల జగన్ అప్పుడు హామీ ఇచ్చాడు, మేము ప్రభుత్వంలో వస్తే మళ్ళీ మిమ్మల్ని తీసుకుంటామని. దాంతో వైసీపీ ప్రభుత్వం వచ్చినాక ఈయన్ను మళ్ళీ తీసుకొని, అయితే ఆయనకు ఆల్రెడీ అక్కడ ప్రధాన అర్చకుల నియామకం అయిపోయింది కాబట్టి వాళ్ళని తీసి ఈయన పెట్టలేరు కాబట్టి సో ఈయనకు గౌరవ ప్రధాన అర్చకుడు పోస్ట్ ఇచ్చి దానికి గౌరవ వేతనంగా డబ్బులు ఇస్తున్నారు. కనీసం ఆ కృతజ్ఞత కూడా లేకుండా ఈయన నిజానికి చంద్రబాబు పీరియడ్లో ఈయన తీసేశారు, మళ్ళీ కోర్టుకు వెళ్ళి ఏదో తెచ్చుకున్నాడు. తెచ్చుకున్నా కూడా ఈయన ప్రధాన అర్చకుడు పరిస్థితి అయితే లేదు, ఆయన కైంకర్యాలకు వాటికి పెట్టుకోమన్నారు, కోర్టు కూడా అదే చెప్పింది. సో అలాంటప్పుడు జగన్ వచ్చి మళ్ళీ ఆయన ప్రధాన అర్చకుడుగా గౌరవ ప్రధాన అర్చకుడు పెట్టినప్పుడు కనీసం సైలెంట్గా ఉండాలి, లేదు ఏమైనా తిరుమల అక్రమాలు జరుగుతుంటే ఓపెన్గా మాట్లాడాలి. అది కాకుండా వాళ్ళ దీంట్లో మాట్లాడడం, ఈవోకి వ్యతిరేకంగా అలాంటివి చెప్పడం, ఎందుకంటే ఈవో క్రిస్టియన్ కాదు, క్లియర్గా ఆయన ధర్మారెడ్డి, ఆయన హిందువు అనేది ఎస్టాబ్లిష్ అయింది, సర్టిఫికేట్లలో అన్నిట్లో ఉంటుంది కదా. సో దాన్ని ఈయన ఇప్పుడు దాని మీద ఇది చేస్తే ఖచ్చితంగా అది టీటీడీలో, ఇప్పుడు ఆయన టీటీడీ ఈవోనే క్రిస్టియన్ అయ్యేసరికి దేశ ప్రపంచవ్యాప్తంగా దేశవ్యాప్తంగా హిందువుల్లో ఒక రకమైన భయాందోళన అయితే నెలకొంటాయి కదా, ఒక క్రిస్టియన్ని హిందూ టెంపుల్లో ఎట్లా పెడతారు ఈవోగానే. సో దానివల్ల ఈయన ఖచ్చితంగా అది మాట్లాడుంటే మాత్రం ఖచ్చితంగా తప్పే అది. దానివల్ల ఆయన్ని ఇప్పుడు తీసేస్తారు. మరి ఆయన కోర్టుకు వెళ్తారా ఏందనేది చూడాలి. ఎందుకంటే ఈవెన్ తెలుగుదేశం కూడా ఈ చర్యనేం ఖండించట్లేదు. ఎందుకంటే ఈయన గతంలో తెలుగుదేశం మీద కూడా ఇదే ఆరోపణలు చేశాడు. సో అప్పుడు ఆ తర్వాత కూడా ఆయన వచ్చినాక దీని మీద అంత సిబిఐ ఎంక్వైరీ చేయాలని కూడా ఆయన అడిగారు.
ఓకే.
అప్పట్లో ఏంటంటే అమిత్ షాను కూడా ఆయన రెండు మూడు సార్లు కలిశాడు. దీని వెనక అమిత్ షా ఉన్నాడని కూడా తెలుగుదేశం వాళ్ళు ఆరోపించారు. అమిత్ షానే దీన్ని తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టడానికి దీన్ని ఉపయోగించుకుంటున్నారు. అట్లాగే జగన్ వచ్చినప్పటి నుంచి కూడా ఈ వైసీపీ బీజేపీలు కూడా దా ఏదో ఒక అబద్ధాలను క్రియేట్ చేసి అక్కడ టికెట్ మీద సిలువ ఉందని, అక్కడేదో సిలువ ఆకారంలో గుర్తుందని తెలుగుదేశం మీడియా, ఇటు బీజేపీ సోషల్ మీడియా వీళ్ళందరూ కూడా ఏదో ఒక రకంగా గగ్గోలు పెడతా ఉన్నారు. జగన్ క్రిస్టియన్ కాబట్టి టీటీడీని భ్రష్టు పట్టిస్తున్నారని ఏదో ఒక హిందువుల్ని రెచ్చగొట్టడం అన్న యాంగిల్లో చేశారు బిగినింగ్లో. కానీ అదంతా వర్కౌట్ అవ్వలేదు. అవ్వకపోయేసరికి ఇంకా దాన్ని ఆపుకున్నారు. ఇప్పుడేమో ఆయన ద్వారానే చెప్పించి, అది కూడా వీడియో ఆయనైతే చెప్పలేదు కదా, ఎవరు ఎందుకు పెట్టారు, ఎవరు దానికి అవసరమే ఉంటుంది, ఖచ్చితంగా వైసీపీ వాళ్ళు అయితే పెట్టరు. సో ఇంకెవరు పెడతారు? టీడీపీ టీటీడీ టీడీపీ వాళ్ళు కానీ జనసేన కానీ బీజేపీ వాళ్ళు కానీ పెట్టుండాలి. ఎందుకంటే వాళ్ళకే అది ఉపయోగం, ప్రతిపక్షాలకే ఇదే ఇది ఉపయోగం. ఎందుకంటే అక్కడ జగన్ క్రిస్టియను తన మనుషుల్ని అక్కడ పెట్టాడు, మొన్నటి వరకు సుబ్బారెడ్డి ఉన్నాడు, ఈవెన్ కరుణాకర్ రెడ్డిని కూడా క్రిస్టియన్ అన్నారు. కరుణాకర్ రెడ్డి కూతురు క్రిస్టియన్ని పెళ్లి చేసుకుంది. కరుణాకర్ రెడ్డి కూతురు పెళ్లి చేసుకుంటే కరుణాకర్ రెడ్డి క్రిస్టియన్ ఎలా అవుతాడు? అయినా ప్రచారం చేశారు. ఈవెన్ తెలుగుదేశం మీడియా చేసింది, బీజేపీ చేసింది. సో ఇలాగా అది జగన్ వచ్చినప్పటి నుంచి కూడా అక్కడ క్రిస్టియానిటీని పెంచ పెంచడానికి జగన్ ట్రై చేస్తున్నాడని చేసుకుంటూ వచ్చాను. నిజానికి కామన్ సెన్స్ ఆలోచిస్తే జగన్ ఎందుకు చేస్తాడు? జగన్కి అది నష్టం కదా. తను క్రిస్టియన్గా బిహేవ్ చేస్తే హిందువులు ఓట్లు పోతాయని జగన్కి తెలీదా? అదేమి ఎవరైనా కూడా జగన్ ప్లేస్లో ఇంకెవరైనా కూడా ఒక క్లియర్గా ఒక మతానికి అనేది చేయలేరు. ఒక్క బీజేపీ మాత్రం అలాగే వ్యవహరిస్తుంది హిందూ మతానికి. ఎందుకంటే హిందూ మెజారిటీని అది అట్రాక్ట్ చేయడం, ముస్లింలకి యాంటీగా నిలబడడం ద్వారా హిందువుల ఓట్లని అది చేసుకోవడం అనేది దానికి ముందు నుంచి కూడా అది ఎదిగిందే అలాగా. కాబట్టి అది ఒక్కరు చేస్తారు తప్ప మిగతా ముఖ్యమంత్రులు మిగతా వాళ్ళు ఎవరు కూడా ఇంత తెలివి తక్కువ పనులు చేయరు. కానీ దాన్ని ఉపయోగించుకొని ట్రై చేద్దామని వీళ్ళు అయ్యారు. ఆ క్రమంలో ఇప్పుడు రమణ దీక్షితుల్ని అరెస్ట్ చేస్తారా అనేది చూడాలి మనం.
Okay sir, thank you so much.